ఆంధ్రప్రదేశ్ లిఖితమైన చరిత్ర వేదకాలం నాటి నుంచి ప్రారంభమవుతుంది. పూర్వం 8వ శతాబ్దపు ఋగ్వేద కృతి ఐతరేయ బ్రాహ్మణలో ఆంధ్రస్ అనే వ్యక్తుల సమూహం ప్రస్తావించబడింది. ఆంధ్రులు ఉత్తర భారతదేశంలో యమునా నది ఒడ్డున నుండి దక్షిణ భారతదేశానికి వలస వచ్చినట్లుగా తెలియజేస్తుంది. ఈ ప్రాంతంలోని ప్రజలు విశ్వామిత్ర సంతతి వారిని. అస్సాక మహాజనపదం ఆగ్నేయ భారతదేశంలోని గోదావరి కృష్ణ నదుల మధ్య ఉన్న ఆంధ్రుల పురాతన రాజ్యమని రామాయణ మహాభారత ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రను తొలుత చరిత్ర పూర్వయుగము, చారిత్రక యుగము అను రెండు భాగములుగా విభజించవచ్చు. ఇందు చరిత్ర పూర్వయుగానికి లిఖిత ఆధారాలు లభించలేదు. ఇది సామాన్య శక పూర్వం 3వ శతాబ్ది ఆరంభం వరకు కొనసాగిన ప్రాచీన కాలం. సామాన్య శక పూర్వం 3వ శతాబ్ది నుండి ఆధునిక కాలం వరకు గడిచింది. ఈ యుగములు మరలా సౌకర్యార్థమై పూర్వయుగము, మధ్యయుగము, ఆధునిక యుగము అనే మూడు భాగాలుగా విభజించవచ్చు. మధ్యయుగాన్ని మళ్ళీ పూర్వ మధ్యయుగం, ఉత్తర మధ్యయుగముగా విభజించారు. అయితే క్రీస్తుపూర్వం 10,000, క్రీస్తుపూర్వం 8,000 పాతరాతి యుగం కడప, కర్నూలు, గుంటూరు, నెల్లూరు, అనంతపురం, నల్గొండ, వరంగల్, కరీంనగర్ జిల్లాలలో ఈ కాలం నాటి పనిముట్లు దొరికాయి. కడప, కర్నూలు ప్రాంతాలలో పగులురాయి, కృష్ణానది ఉత్తరాన సున్నపురాయి అధికంగా వాడారు. డోర్నకల్ సమీపంలో నంది కనుమ ప్రాంతం పాతరాతి పనిముట్లు ప్రధాన కేంద్రం అనిపిస్తుంది. క్రీస్తుపూర్వం 8,000, క్రీస్తుపూర్వం 6,000 సూక్ష్మరాతి యుగం కాలంలో చిన్న పరిమాణం ఉన్న పనిముట్లు వాడారు. గిద్దలూరు, నాగార్జునకొండ, కొండాపూర్ ప్రాంతాలలో ఆదిలాబాద్ జిల్లాలోని ఈ కాలం అవశేషాలు లభించాయి. క్రీస్తుపూర్వం 6,000, క్రీస్తుపూర్వం 2,000 కొత్తరాతి యుగం గిద్దలూరులోను, బళ్ళారి జిల్లా సంగనకల్లులోను ఈ కాలం అవశేషాలు లభించాయి. ఈ యుగంలో పెక్కు నూతన పరికరాలు వాడారు. పశువులను పెంచేవారు. మహబూబ్ నగర్ జిల్లా పేడకుప్పలను తగలబెట్టిన మసిదెబ్బలను కనుగొన్నారు. క్రీస్తుపూర్వం 2000, క్రీస్తుపూర్వం 1000 రాగి యుగము. బ్రహ్మగిరి, పుదుచ్చేరిల వద్ద రాగి కంచు పనిముట్లు లభించాయి. కర్నూలు జిల్లా పాతపాడు వద్ద అలంకరించిన మట్టి పాత్రలు లభించాయి. క్రీస్తుపూర్వం 1000, క్రీస్తుపూర్వం 500 ఇనుప యుగం. రాక్షస గుళ్ళు అనే సమాధులు ఈ కాలంలో నిర్మించారు. దాదాపు ఆంధ్రదేశం అంతటా ఈ కాలం ఆనవాళ్లు లభించాయి. తెలంగాణ ప్రాంతంలో ఇనప పనిముట్లు తయారీ ఆధారాలు అధికంగా దొరికాయి. వ్యవసాయం అభివృద్ధి చెందింది. ఇక ఒక జాతి అనేది ఒక మారుగా ఉద్భవించిన సమూహం కాదు. చరిత్రలో జరిగిన అనేక సాంఘిక, రాజకీయ, ఆర్థిక, స్థాన చలన, సాంస్కృతిక ఘటనల ద్వారా జాతులు రూపుదిద్దుకున్నాయి. ఆంధ్రుల జాతీయత గురించి లభించిన వివిధ ఆధారాల ద్వారా చరిత్రకారులు ఆంధ్రజాతి ఇలా ఏర్పడిందని భావిస్తున్నారు.
నాగులు, ఆంధ్రులు, ద్రవిడులు, తెలుగులు, యక్షలు, శబరులు వంటి ఇతర వనవాస జాతులు కాలక్రమంలో వివిధ సంబంధాల ద్వారా ప్రధానంగా భాషాపరంగా కలిసినందువలన ఆంధ్ర లేదా తెలుగు జాతి రూపుదిద్దుకుంది. వీరిలో 4 పంజాబ్ ప్రాంతాలలో ఉండి ఆర్యులను ప్రతిఘటించారు. ఆంధ్రులు మహాభారత యుద్ధకాలంలో యమునా నదీ తీరాన్ని ఉండేవారు. యుద్ధ అనంతరం నెలకొన్న రాజకీయ కల్లోలం వలన, మిడతల దండు కారణంగా ఏర్పడిన ఆహార లోపం వలన క్రమంగా దక్షిణాపథానికి వలస వచ్చారు. యక్షులు భట్టిప్రోలు ప్రాంతంలో తూర్పు తీరాన ఉండేవారు. కళింగులు, తెలుగులు ఉత్తర తీరాంధ్రంలో వ్యవసాయం, ఇతర వృత్తులలో నిపుణులై స్థిర నివాస జాతి ద్రవిడులు రాయలసీమ ప్రాంతంలో ఉండేవారు. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ఉద్భవించిన బౌద్ధ, జైన మతాలకు ఆరంభకాలం నుండి ఈ దక్షిణాపథంలో అనన్యమైన ఆదరణ లభించింది. బౌద్ధ మతం బోధించిన వర్ణరహిత జీవనం ఈ జాతుల మధ్య సహజీవనానికి, సుగమనానికి మరింత ఊపునిచ్చింది. ఆంధ్రులు యుద్ధ నిపుణులైనా కానీ దండెత్తి వచ్చేవారు కాదు. బ్రతుకు తెరువు కోసం వచ్చినవారు. అయితే అప్పటికే స్థిర నివాసం ఏర్పరచుకున్న తెలుగు భాష మరింత పరిపక్వత చెంది ఉండాలి కనుక తెలుగు భాష ఈ జాతుల ఏకీకరణకు మార్గం మరింత సుగమం చేసింది. రాజకీయ అధికారం ఆంధ్రులు సాధించిన భాష మాత్రం తెలుగే నిలిచింది. ఈ నేపథ్యంలో ఆంధ్రజాతి రూపుదిద్దుకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేపట్టిన ఉద్యమం 2009 నవంబర్ 29 అతను నిరాహార దీక్ష చేయడంలో తీవ్ర రూపం సంచరించుకుంది. దాంతో 2009 డిసెంబర్ 9న భారత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను మొదలుపెడుతున్నట్లు ప్రకటించింది. దానితో కల్వకుంట్ల చంద్రశేఖరం నిరాహార దీక్ష విరమించారు. అయితే ఆంధ్ర ప్రాంత ఎంపీలు దీనికి నిరసనగా ఉద్యమించడంతో ఆ ప్రతిపాదనను కేంద్రం తాత్కాలికంగా విరమించింది. తెలంగాణ ఉద్యమం కొనసాగింది. 2013 అక్టోబర్ 3న ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కేంద్ర మంత్రిమండలి ఆమోదించింది. 2013 డిసెంబర్ 5న తెలంగాణ ఏర్పాటు ముసాయిదా బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోదించగా 2014 జనవరి 7 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. 2014 ఫిబ్రవరి 18న లోక్సభలో తెలంగాణ ఏర్పాటుకు బిల్లు ఆమోదించింది. ఫిబ్రవరి 20న రాజ్యసభలో ఈ బిల్లు ఆమోదం పొందగా మార్చి 1 రాష్ట్రపతి ఆమోద ముద్ర లభించి 2014 జూన్ 2న తెలంగాణ దేశంలో 29వ రాష్ట్రంగా నూతనంగా అవతరించింది. చివరకు అప్పటి కేంద్ర ప్రభుత్వం యూపీఏ తెలంగాణ ప్రాంతాన్ని విడదీసి నవ్యాంధ్రప్రదేశ్ను 10 సంవత్సరాల హైదరాబాద్ను తెలంగాణతో పాటు ఉమ్మడి రాజధానిగా ఏర్పాటు చేసింది. 2014 సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీకి చెందిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. అలాగే నవ్యాంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి చెందిన నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. వారిద్దరూ తెలుగు రాష్ట్రాలకు తొలి ముఖ్యమంత్రులు అయ్యారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఇంకా హైదరాబాద్లోనే ఉంటే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుందని భావించిన చంద్రబాబు రాష్ట్ర రాజధానిని నవ్యాంధ్రప్రదేశ్కు మార్చారు.
ఆ ఆంధ్రప్రదేశ్కు అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత త్వరితగతిన నిర్మాణాలు ప్రారంభించి సంవత్సర కాలంలో అమరావతిలో శాసనసభ ప్రారంభించారు. అలాగే అన్ని రకాల భవనాలకు మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేశారు. ప్రజల అనుమతితో 30,000 ఎకరాలను రాజధాని నిర్మాణానికి సమీకరించి 2015 అక్టోబర్ 22న అప్పటి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అమరావతి శంకుస్థాపన జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే తరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అమరావతి అనే మహా నగరాన్ని నవ నగరంగా నిర్మించ తలపెట్టాడు. 2017 మార్చి 2 ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల కేంద్రంగా జరగడం ప్రారంభించాయి. 2019 జనవరి 1 ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతి కేంద్రంగా పనిచేయడం ప్రారంభించింది. ఇది అమరావతి ప్రాంతంలో నేలపాడు గ్రామంలో దగ్గరలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తొలి 5 సంవత్సరాలు ఈఎస్ఎల్ నరసింహన్ తెలంగాణకు నవ్యాంధ్రప్రదేశ్కు గవర్నర్గా పనిచేశారు. 2019 జరిగిన ఎన్నికలలో వైఎస్ఆర్సీపీకి 151 ఎమ్మెల్యేలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నవ్యాంధ్రప్రదేశ్కు ఒడిశాకు చెందిన బీజేపీ నేత విశ్వభూషణ్ హరిచందన్ గవర్నర్గా నియమించారు. 2019 జూలై 23న విజయవాడ కేంద్రంగా విశ్వభూషణ్ హరిచందన్ గవర్నర్గా రాజ్భవన్ పనిచేయడం ప్రారంభించింది. మునుపటి సీఎం క్యాంపు కార్యాలయాన్ని అన్ని హంగులతో రాజ్భవన్గా అధికారులు రూపొందించారు.